అండి అందరికీ welcome to my channel friends. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా పిల్లల కోసం స్వీట్ బూందీ అయితే చేయబోతున్నానండి. సో మామూలుగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది కదండి. బయట తెచ్చే కంటే ఇంట్లో చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఫుల్గా తినేయచ్చు అనమాట. సో చేసుకోవడం రాని వాళ్ళు, నాకు ఒకప్పుడు రాదండి. సో నేను కూడా నేర్చుకున్నాను అనమాట. నాలాంటి వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తానో చూసేయండి. అయితే స్వీట్ బూందీ చేయడానికి నేనైతే ఒక అరకప్పు శనగపిండి, అలాగే ఒక అరకప్పు పంచదార అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఈ బౌల్లో వేసేసి కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా, అంటే ఉండలు ఉండలుగా ఉండకుండా మంచిగా ఉండేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం చిటికెడు ఉప్పు అయితే వేసుకుందామండి. ఇలాగైతే కలిపేసుకోవాలండి. మనం బూందీ వేసుకోవడానికి వచ్చేలాగైతే చూసుకొని ఇలాగైతే కలుపుకోవాలన్నమాట. సో దీంతోనైనా తిప్పుకోవచ్చు, లేదంటే స్పూన్తోనైనా తిప్పుకోవచ్చు అండి. నేను ఇంక ఇది ఉంది కదా అని చెప్పి దీంతో కలిపేస్తున్నాను ఇలాగా. సో ఇలాగా జారిపోయేలాగా అనమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనం మంచిగా కలిపేసుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది, మంచిగా వస్తాయి బూందీ అయితే. సో ముందుగా నేనైతే ఆయిల్ అయితే హీట్ పెట్టేసుకున్నానండి. ఎందుకంటే హీట్ మీద ఉంటేనే మంచిగా వస్తుంది అనమాట బూందీ. అందుకని నేను ముందుగా అయితే స్టవ్ వెలిగించేసి పెట్టుకున్నాను. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. చూసారు కదండి, ఆయిల్ అయితే చక్కగా హీట్ వచ్చేసింది. ఇప్పుడు నేనైతే బూందీ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇట్లా జాలి గరిట అయితే తీసుకున్నాను నేను. ఈ జాలి గరిట మీద అయితే ఇట్లా వేసేసుకుంటే చక్కగా అయితే వచ్చేస్తాయండి. చూసారు కదా, మనకి ఏ సైజులో కావాలో చక్కగా, అంటే లావుగా కూడా వేసుకుంటారు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తున్నాయో, చక్కగా పడిపోతున్నాయండి. ఇవి సన్నటి బెజ్జాలు ఉన్నాయన్నమాట. అందుకని బాగా మంచిగా, అంటే నార్మల్ సైజులో పడుతున్నాయి, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా. బూందీ అయితే ఇట్లా బాగుంటుందండి.
సో ఇలా వేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే ఉంచకూడదండి, ఒక 2-3 నిమిషాలు అయితే తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే కలర్ మారిపోతుంది వెంటనే. 2-3 నిమిషాలు అయితే ఇలాగా అనుకున్న తర్వాత తీసేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే హీట్లో ఉంది కాబట్టి మనం సిమ్లో పెట్టుకొని వీటిని అయితే ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అయిపోయినాయండి. ఇలా అయితే వేయించుకుంటే చాలన్నమాట. ఇప్పుడు వీటిని అయితే పక్క తీసేసుకుందాము. చూసారు కదా, మంచిగా వచ్చింది. ముందైతే ఈ జాలి గరిటెని మళ్ళీ సెకండ్ టైం వేస్తున్నప్పుడు తుడుచుకోవాలండి. తుడుచుకుంటే మంచిగా పడుతుంది అనమాట. అవో చూసారు కదా, అలా మంచిగా పడుతుంది. చక్కగా ఇవి కూడా అయిపోయినాయండి. వీటిని కూడా గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కూడా అయితే తీసేసుకుంటున్నాను. సో చూసారు కదా, నేనైతే లాస్ట్లో కొంచెం పిండి అయితే ఇలా ఉంచుకున్నానండి. ఎందుకంటే దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని కలుపుకొని మంచిగా, అంటే బూందీలో అక్కడక్కడ కలర్ఫుల్గా కనిపిస్తే బాగుంటుంది కదా. కొంచెం పిండిలో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా కలిసిపోయేలాగైతే కలిపేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది కూడా అయితే వేసేసుకుందామండి. ఇది చాలన్నమాట, ఎందుకంటే అక్కడక్కడ కలర్ఫుల్గా కనిపిస్తే బాగుంటుంది చూడ్డానికి, అలాగే పిల్లలకైతే తినడానికి బాగుంటుందండి. ఇంత కలర్ఫుల్గా ఉంది తిందాం అనుకుంటారు. ఇవి కూడా అయితే మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని కూడా తీసి అదే బౌల్లో వేసేసుకుందాము.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో ఇప్పుడు మనం అయితే పంచదార కరిగించేసుకుందామండి. సో నేనైతే కొంచెం వాటర్ తీసుకున్నానండి. వాటర్ హీట్ రాగానే పంచదార అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పంచదార అయితే అంటే ఏ పాకం రానవసరం లేదండి, జస్ట్ కరిగిపోతే చాలన్నమాట. తీగ పాకం రావాలి అనేది ఏం లేదు, కరిగించి వేసేసుకోవచ్చు అన్నమాట. పంచదార అయితే కరిగిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోనే కొంచెం యాలకు పొడి అయితే వేసుకున్నాను. చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. పాకంలో కదండి, యాలకు పొడి యాడ్ చేయగానే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది కూడా. ఇప్పుడు ఈ పాకంలో కొంచెం నిమ్మకాయ అయితే పిండుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. అంటే అవి గట్టిగా అవ్వకుండా ఇట్లా చక్కగా విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర అయితే నిమ్మకాయ అయితే లేదనమాట, నేనైతే ఇలాగే చేసేస్తున్నాను. అలాగే ఇష్టమైన వాళ్ళు కొంచెం నెయ్యి కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఇంకా బూందీని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇలాగే ఈ పాకంలో ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి. ఎందుకంటే అట్లా ఉడికించడం వల్ల చక్కగా బూందీకి మంచిగా పడుతుంది అనమాట పాకం అనేది. చూసారు కదండి, చక్కగా పాకంలో ఉడికించి పక్కకు తీసుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ అయితే ఆరనిస్తే చక్కగా దేనికి దానికి విడిపోద్ది అనమాట. చూసారు కదా జ్యూసీ జ్యూసీగా ఎలా వచ్చిందో. స్వీట్ బూందీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవడం రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. సో పిల్లలకి అప్పుడప్పుడు అయితే ఇలా చేసి పెట్టండి. ఎలా ఇది దీన్ని చూసిన తర్వాత ట్రై చేయండి ఒకసారి. రాని వాళ్ళు అయితే ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ అండి.